అధ్యక్ష, విభజన జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ అధ్యక్ష మనకు పదమూడు జిల్లాలతో ఉండింది అధ్యక్ష. తర్వాత ఏదైతే రెండు వేల ఇరవై రెండులో వైసీపీ ప్రభుత్వం అధ్యక్ష పెద్దలు చెప్పినట్టుగా అశాస్త్రీయంగా ఎవరికి చర్చించకుండా ఎవరు చర్చించకుండా ఈవెన్ క్యాబినెట్ ఏదైతే జనవరి ఇరవై ఒకటి జరిగినటువంటి క్యాబినెట్లో కూడా చర్చించకుండా జనవరి ఇరవై ఐదున హుటాహుటిన ఒక నోటిచ్చి మంత్రులకి ఈ యొక్క విభజన చేశారు అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష అప్పుడు ఉద్యోగాలు ఉద్యోగస్తులు హ్యాపీగా లేరు, పీఆర్సీ మీద గొడవలు అవుతా ఉన్నాయి, ఆశా వర్కర్ రోడ్లు ఎక్కారు, అంగన్వాడీ వాళ్ళు రోడ్లు ఎక్కారు. ఇవన్నీ ఒక డైవర్షన్ పాలిటిక్స్ ప్రకారంగా అంత స్పీడ్ స్పీడ్గా వాళ్ళు ఈ యొక్క విభజన చేయడం జరిగిన జరిగిన అధ్యక్ష. తొందరపాటు నిర్ణయాలతో అధ్యక్ష అశాస్త్రీయంగా చేశారు అధ్యక్ష. ఈ ప్రాంతాల మధ్య విభేదాలు రెచ్చగొట్టారు తప్ప ఎక్కడ కూడా వాళ్ళ మధ్య చర్చ పెట్టి ఎలా చేస్తే బాగుంటుందని చెప్పేసి ఈవెన్ ప్రజాప్రతినిధులతో కూడా మాట్లాడేటువంటి పరిస్థితి అధ్యక్ష. అలాగే అధ్యక్ష పెద్దలు చెప్పినట్టుగా మొత్తంగా ఈ ఏర్పాటుతో ప్రతి ప్రతివాదందరూ కూడా అంటే ప్రతిపాదన కూడా పలు చోట్ల గందరగోళముగా ఉండింది అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష పెద్దలు చెప్పినట్టుగా మన్యం జిల్లాలో, రాజంపేట జిల్లాలో, అన్నమయ్య దగ్గర, అలాగే మరి ముఖ్యంగా అధ్యక్ష ఏదైతే కోనసీమ జిల్లా మనం చూసిన అధ్యక్ష, ముందుగానే తెలుసు మనకి బాగా ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి అని చెప్పి తెలిసినప్పటికి కూడా ఆ అల్లర్లని వాళ్ళు కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితి మనం చూసాం అధ్యక్ష. అలాగే అధ్యక్ష రాజకీయ ప్రయోజనాల కోసం అధ్యక్ష నియోజకవర్గాలను, డివిజన్లు, మండలాలను కూడా అంటే అస్తవ్యస్తంగా చేసినటువంటి పరిస్థితి మనం చూసాం అధ్యక్ష. కనీసం ఇప్పుడు పెద్దలు దువ్వారపు రామారావు చెప్పినట్టుగా ఇరవై నాలుగులో ఎప్పుడైతే ఎలక్షన్ ఉందో అప్పుడు దాకా కూడా, ఎందుకంటే డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్స్ అధ్యక్ష, కలెక్టర్ అంటే ఒక డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ సుప్రీం పవర్ అధ్యక్ష అక్కడ ఆ జిల్లాకి, అలాంటి వారు కూర్చోవడానికి ఒక బెంచి కూడా లేనటువంటి, ఎందుకంటే గత ప్రభుత్వంలో వాళ్ళు ఎలాగైతే అరవై ఆరు కార్పొరేషన్లు పెట్టారు, నూట ముప్పై ఆరు కార్పొరేషన్లు పెట్టామని చెప్పేసి చైర్మన్ ఇచ్చారు, వాళ్ళకి కుర్చీలు బెంచీలు, వాళ్ళతో పాటే డిస్ట్రిక్ట్ కలెక్టర్లకు కూడా ప్రాపర్ ఆఫీసెస్ లేనటువంటి, అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ లేకుండా ఎవరికి కూడా చేయకుండా తొందరపాటు తొందర చేసేటువంటి చర్యలు అధ్యక్ష. ఇవన్నీ కూడా క్రమక్రమంగా మేము ఇప్పుడు వచ్చినటువంటి తొమ్మిది నెలల్లో మేము వాటిని సరిద్దామని చూస్తాం తప్ప ఎక్కడ కూడా కొత్త ప్రతిపాదన జిల్లాలకు లేదు అధ్యక్ష. కాకపోతే అధ్యక్ష రెవెన్యూ డివిజన్లకు మాత్రం మాకు కొన్ని వచ్చినాయి అధ్యక్ష. అద్దంకి ఒకటి, ముఖ్యంగా వాళ్ళకి సపరేట్గా రెవెన్యూ డివిజన్ కావాలని చెప్పేసి వచ్చింది అధ్యక్ష. అలాగే మడకశిర ఒకటి వచ్చింది అధ్యక్ష. ఈ రెండు కూడా కలెక్టర్లు పాజిటివ్గా రాసి పంపించారు అధ్యక్ష. అలాగే ఎమ్మిగనూరు, ఉదయగిరి కూడా వారు కూడా కోరటం జరిగింది అధ్యక్ష. ఈ ఇప్పుడు ప్రస్తుతం అయితే అధ్యక్ష జిల్లాల పునర్నిర్మాణం సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లేదా భూ పరిపాలన ప్రధాన కమిషనర్ పరిశీలనలో ఎటువంటి ప్రతిపాదనలు లేవు అధ్యక్ష. Thank you అధ్యక్ష.